నమస్తే మహాశక్తిపాణి నమస్తే నమస్తే లసద్వజ్రపాణి నమస్తే నమస్తే కఠిన్యస్తపాణి నమస్తే నమస్తే సదాభీష్టపాణి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. సుబ్రహ్మణ్యస్వామి గురించి ఈ విధంగా వర్ణించి ఉందండి. ఒక శక్తిలో మహాశక్తి ఆయుధాన్ని, ఒక చేతిలో ప్రకాశవంతమైన వజ్రాయుధాన్ని ఇంకొక చేతిలో కటిపై ఉంచి మరొక హస్తము అభయప్రదానం చేస్తున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరునికి నమస్కారాలు తెలుపుతూ సుబ్రహ్మణ్య షష్ఠి గురించి ఈరోజు మనం వర్ణించుకుందాం. మార్గశీర్ష మాసం అనేది దైవారాధనకి ప్రత్యేకించి మహోన్నతమైన మాసంగా గీతాచార్యుడైన శ్రీకృష్ణుడు చెప్పాడండి. ఎందుకయ్యా అంటే ఈ మాసంలోనే అమ్మవారు ఆవిర్భవించింది, ఈ మాసంలోనే గీతోపదేశం జరిగినది, ఈ మాసంలోనే సుబ్రహ్మణ్య స్వామి జననం జరిగింది. అటువంటి షష్ఠి రోజు గురించి ఈరోజు మనం వర్ణించుకుందాం. లోక సంరక్షణార్థం ఎప్పుడూ పరమశివుడు తేజముగా ఉండే సుబ్రహ్మణ్య స్వామి ప్రకటితమైన రోజు ఈ రోజు కనుక ఈ రోజునే సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటూ ఉంటాం మనం. మూడు లోకాలని భయభ్రాంతుల్ని చేసి పీడిస్తున్న తారకాసురుడనే రాక్షసుని బాధ నుండి రక్షణ పొందుటకై దేవతలందరూ బ్రహ్మదేవుణ్ణి శరణు వేరారంట. అప్పుడు ఆ బ్రహ్మ వారికి ఒక సూచన చేశాడంట. ఈ తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి, కావున చంపటం మన తరం కాదు. కానీ ఈశ్వర తేజాంశ సంభూతుడైన వాడు మాత్రమే వీడిని సంహరించగలడు అని చెప్పారంట. కావున మీరు శివుడిని హిమవంతుని పుత్రికైన పార్వతీదేవికిచ్చి వివాహం జరిపించండి. వారికి కలిగే పుత్రుడే తారకాసురుడిని సంహరించగలడు అని బ్రహ్మవాక్కు పలికిందంట. దానితో దేవతలందరూ కూడా శివుణ్ణి ఒప్పించి పార్వతితో పెళ్లి జరిపించారంట. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంత ప్రణయానందంలో ఉన్న సమయంలో వేదం ద్వారా జన్మించినటువంటి బాలుడు ద్వారానే తారకాసురుడు వధ జరుగుతుంది అని తెలిసిందంట. మరి దానికోసమని పార్వతీ పరమేశ్వరులకి వివాహం అయితే జరిపించారు. కానీ దేవతలందరిలో ఒక శంక కలిగిందంట. పార్వతీ పరమేశ్వరులు అంటే ప్రకృతి పురుషులు కదా, వారిరువురు సంభోగంలో అంతటి శక్తిని తట్టుకోగలమా మనం అందరం అని చెప్పి భయపడ్డారంట. అమ్మవారు కానీ శివుడి యొక్క తేజస్సు ద్వారా నిక్షిప్తం చేసుకొని ఒక బిడ్డని కానీ కనిందంటే దేవతలందరూ కూడా ఆ శక్తిని తట్టుకోలేరని భావించారంట. తారకాసురుణ్ణి సంహరించాలంటే శివుడు వీర్యానికి నుంచి జన్మించిన వాడే తారకాసురుని సంహరించబడతాడు అని వరం కలిగి ఉన్నాడంట ఈ తారకాసురుడు. ఎందుకయ్యా అటువంటి వరం కోరాడంటే, శివుడు కామాన్ని గెలిచినవాడు. ఆయన ఎప్పుడు కూడా తనలో తానే రమిస్తూ ఆత్మస్థితిలో ఉంటాడు కదా, ఆయనకి పుత్రుడు ఎలా కలుగుతాడులే అనుకొని తారకాసురుడు దేవతలందరినీ బాధ పెడుతున్నాడంట. అప్పటికింకా పార్వతీ పరమేశ్వరుల యొక్క వివాహం జరగలేదు కనుక ఆయనకి కొడుకు జన్మించే ఆస్కారం లేదు, నన్ను సంహరించేవాడు లేడు అనే ఒక గర్వంతో దేవతలందరినీ కూడా హింసిస్తూ వస్తున్నాడంట తారకాసురుడనే రాక్షసుడు. ఆ విధంగా జరుగుతూ ఉంటే దేవతలు దీనికి ఏదో ఒక మార్గం చూపించమని బ్రహ్మని కోరగా, బ్రహ్మ శివుడి వీర్యం నుంచి జన్మించిన వాడి వల్లే తారకాసురుడి యొక్క వధ జరుగుతుంది. అలా జరగాలంటే ముందుగా పార్వతీదేవినిచ్చి శివునికి వివాహం జరిపించాలి అని చెప్పారంట. దేవతలందరూ కూడా శివుణ్ణి అదేవిధంగా ఒప్పించి పార్వతీ పరమేశ్వరుల యొక్క వివాహం అయితే జరిపించారు. కానీ వాళ్ళు చక్కగా సంసార సుఖాన్ని అనుభవిస్తుండగా వీళ్ళందరికీ ఒక శంక కలిగిందంట. పార్వతీ పరమేశ్వరులంటే మామూలు వాళ్ళు కాదు, వాళ్లే సర్వ ప్రకృతి వికృతి అన్నీ కూడా. వాళ్ళ శక్తిని తేజస్సుని పుచ్చుకొని పుట్టే బిడ్డని మనందరం తట్టుకోగలమా? ఈ ముల్లోకాలు ఉంటాయా? అంతటి శక్తిని భరించగలుగుతాయా అనే ఒక శంక కలిగిందంట వారికి. వారందరూ కూడా పరమశివుడు పార్వతీ అమ్మవారు క్రీడాభవన ముఖద్వారం దగ్గర నిలబడి దేవదేవా ప్రభో అంటూ ఆర్తనాదాలు చేయసాగారంట. నీ కరుణాకటాక్షంతో మమ్మల్ని రక్షించు, తారకాసురుని బాధ నుండి కాపాడమని, మీ యొక్క తేజస్సుని అమ్మవారిలో నిక్షిప్తం చేయవద్దు అని ప్రార్థిస్తారంట. భక్తవ శంకరుడైన పరమశివుడు పార్వతీ అమ్మవారితో సంతోషంగా గడుపుతున్నవాడు దేవతల ఆర్తనాదాలు విన్నవాడై బయటికి వచ్చాడంట. దేవతల ప్రార్థన విన్న శంకరుడు, ఇప్పటికే నా తేజస్సు హృదయస్థానము నుండి విడిపడింది, కాబట్టి నా తేజస్సును భరించగలిగేవారు ముందుకు రండి అన్నాడంట. ఎప్పుడైతే వీళ్ళందరూ దేవతలు వెళ్ళారో ఆ సమయానికే ఆయన తేజస్సు హృదయం నుంచి ముందుకు బయలుదేరిందంట. దాన్ని భరించే వాళ్ళు ఎవరన్నా ఉంటే ముందుకు రండి, దాన్ని ఆపడం సాధ్యం కాదు అని చెప్పాడంట. పరమశివుని తేజస్సు అమ్మవారు పొంది తన మాతృమూర్తి అయి అవకాశం దేవతల యొక్క తొందరపాటుతనంతో దూరం చేసినందుకు గాను పార్వతీదేవికి చాలా కోపం కలిగిందంట. ఆ కోపంతో దేవతలందరినీ కూడా శపించిందంట అమ్మవారు. ఏమని శపించిందయ్యా అంటే, నాకు సంతానం కలగకుండా అడ్డుకున్నారు కనుక ఇక మీదట దేవతలు ఎవరికీ కూడా సంతానం కలగదు అని ఆమె శపించిందంట. అందుకే అప్పటి నుంచి దేవతలు సంఖ్య పెరగదు, కేవలం 33 కోట్ల మందే అంతే ఉంటారు. ఎందుకయ్యా అంటే పార్వతీదేవికి శివుని ద్వారా పుత్రుణ్ణి పొందాలని కోరిక ఉందంట. కానీ ఆ కోరికని నెరవేరకుండా చేశారు వీళ్ళందరూ కూడా. ఆ కోపంతో ఆమె శపించింది వీళ్ళందరికీ, నాకు బిడ్డలు కలగకుండా చేసినందువల్ల మీ ఎవరికి కూడా ఇక మీదట బిడ్డలు కలగరు అని శపించిందంట. చూశారండి, ఆ పార్వతీ పరమేశ్వరుల్ని వినాయకుణ్ణి కన్నారు, కానీ వినాయకుణ్ణి అమ్మవారి చేతితో చేసింది. సుబ్రహ్మణ్యస్వామిని ఉన్నారు, కానీ సుబ్రహ్మణ్యస్వామి కేవలం స్వామి యొక్క వీర్యంతోనే ఉద్భవించాడు తప్ప అమ్మవారి శక్తిని కూడుకోలేదు. ఈ విధంగా ఇద్దరు బిడ్డలు ఉన్నా కానీ వాళ్ళిద్దరు దాంపత్యం వల్ల కలిగిన వాళ్ళు కాదు అని చెప్పంటారు. అందరూ ప్రార్థన మీద హవ్యవాహనుడైన అగ్నిదేవుడు ఆ శివతేజాన్ని తాను స్వీకరిస్తాడు. తీసుకోవటం అయితే తీసుకున్నాడు, కానీ శివుని తేజస్సుని ధరించటం అంటే అంత తేలిక కాదు. అంతటా అగ్నిదేవుడు ఆ తేజస్సు యొక్క తాపాన్ని తట్టుకోలేక అప్పుడు శివుని ఆజ్ఞ మేరకు అగ్నిదేవుడు ఆ శివ తేజస్సుని భూమిలో ప్రవేశపెడతాడంట. అంతట తేజస్సుని భరించలేక భూమాత కూడా వెళ్ళి గంగామాతని ప్రార్థిస్తుంది. అప్పుడు గంగా అమ్మవారి ఆ శివ తేజస్సుని స్వీకరిస్తుందంట. అంతట గంగానది కూడా ఆ తాపాన్ని తట్టుకోలేక కైలాస శిఖరం దగ్గర ఉన్న శరవణ తటాకంలో రెల్ల పొదల దగ్గర వదిలి వచ్చిందంట. ఆ రెల్ల పొదల తటాకం నుంచి 6 ముఖాలతో 12 చేతులతో దివ్యమంగళ స్వరూపుడైన మార్గశిర శుక్ల షష్ఠి నాడు ఒక బాలుడు ఉద్భవించాడని, ఆయనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామి అంటే మామూలు వాడు కాదండి. ఒక తండ్రి ద్వారా ఒక తల్లి ద్వారా జనించిన వాడు కాదు. ఆయన తేజస్సుని, శివుని యొక్క తేజస్సుని ఇంతమంది స్వీకరించి వాళ్ళందరి ద్వారా జనించినటువంటి వాడు. అంత తేజోమూర్తి సుబ్రహ్మణ్య స్వామి. అటువంటి తేజోమూర్తికి మొట్టమొదట ఆయన బయటికి రాగానే షట్కృత్రికులు అనే నక్షత్రాలు వచ్చి వారి స్తన్యమిచ్చి కాబట్టి వాళ్ళకి కూడా పుత్రుడయ్యాడంట. అందువల్లే స్వామి karthikeya అని పుట్టగానే 6 ముఖాలతో ఉండటం వలన స్వామికి ఆరుముఖం అని షణ్ముఖ అనే నామం వచ్చాయంట. పుట్టగానే దేవతలు ఆ బాలునిపై పుష్పవర్షం కురిపించారంట. ఈ దేవదుందుబులు మ్రోగించారు. దేవతలందరూ పరమానందభరితులయ్యారు. శరవణ తటాకం నుంచి జన్మించినందున ఆయన్ని saravanabhava అని, శరవణ అని కూడా పిలుస్తూ ఉంటారు. గంగమ్మ ద్వారా కూడా కన్నారు కనుక నేను కూడా శివ తేజస్సుని భరించాను కాబట్టి నాకు కూడా కుమారుడే అని చెప్పిందంట. అందుకే ఆయన్ని kumaraswamy అంటారు. గంగాదేవి నుంచి కూడా ఉద్భవించాడని గాంగేయ అని కూడా అంటారు. అలాగే అగ్నిదేవుడు కూడా చెప్పడంతో అగ్నిగర్భ, అగ్నిసంభవ అనే నామాలు కూడా kumaraswamy కి వచ్చాయి అని చెప్తారు. దేవతలను రక్షించడం కోసం శివుని నుండి స్థలనమై వచ్చాడు కాబట్టి స్వామివారికి స్కంద అనే నామం వచ్చింది. అలాగే క్రౌంచ పర్వతాన్ని భేదించటం వల్ల క్రౌంచధారణుడు అని కూడా పిలువబడతారు. అమ్మవారి శక్తి ఆయుధాన్ని ఆయనకి ఇచ్చింది కనుక ఆయన్ని శక్తివేలని, వెట్రివేలని, velayudham అని ఇలా పలు నామాలతో కొలుస్తూ ఉంటారు సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్యస్వామికి ఇంతమందికి జనించాడని చెప్పారే, మరి పార్వతీమాతకి సుబ్రహ్మణ్యుడు ఎలా పుత్రుడయ్యాడు అని చెప్పి అడుగుతూ ఉంటారు కదా. దీనికి త్రిపుర రహస్యంలో మహాత్మఖండంలో బ్రహ్మగిరి మానసపుత్రుడైన సనత్కుమారుడే సుబ్రహ్మణ్యుడిగా వచ్చారని చెప్పబడి ఉంది. ఒకరోజు సనత్కుమారుడు తపస్సు చేసుకుంటూ ఉండగా శివపార్వతులు ఆయన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమవుతారంట. నీకు ఏం వరం కావాలో కోరుకోనైనా ఇస్తాను అన్నాడంట శివుడు. అప్పుడు అద్వైత స్థితిలో ఉన్న బ్రహ్మానందాన్ని అనుభవిస్తున్న సనత్కుమారుడు నాకు వరం అక్కర్లేదు అన్నాడంట. చూసారా అండి, సనత్కుమారుడు ఆయన అద్వైత స్థితిలో ఉన్నాడంట. అంత ఘోర తపస్సులో ఉండి బ్రహ్మానందాన్ని అనుభవిస్తున్నాడంట. అటువంటి వాడి ముందుకి పార్వతీ పరమేశ్వరులే స్వయంగా వెళ్ళి సంతసించామయ్యా నీ తపస్సుకి, నీకేం వరం కావాలో కోరుకో అన్నారంట. దానికి సనత్కుమారుడు నాకు మీరిచ్చే ఏ వరమూ అవసరం లేదన్నాడంట. ఇవ్వడానికి నువ్వొక్కడివి నేనొక్కడిని అని అంటేనే నువ్వు ఇచ్చేది ఉన్నదా అంటే ఒకటే కాబట్టే నాకే వరం అవసరం లేదు అన్నారంట. ఆయన బ్రహ్మానంద స్థితిలో ఉన్నాడంటే, బ్రహ్మానంద స్థితి అంటే ఇక మొత్తం శూన్యమే. నువ్వెవరివి నేనెవరివి, నువ్వు నేను ఒక్కటే కదా, నువ్వు నాకు ఇచ్చేదేమిటయ్యా అన్నాడంట శంకరుడినే ఆ స్థితిలో ఉన్నటువంటి సనత్కుమారుడు. అప్పుడు శంకరుడు ఆగ్రహం చెందినట్లయి వరం ఇస్తానంటే వద్దంటావా, శపిస్తానంటాడంట. అప్పుడు సనత్కుమారుడు వరమా శాపమా అని మళ్ళీ రెండు ఉన్నాయా? వరమైతే సుఖము, శాపమైతే దుఃఖము అని రెండు లేనప్పుడు నువ్వు వరమిస్తే ఏమిటి, శాపమిస్తే ఏంటి, ఇస్తే ఇవ్వండి అని ఆయన యథావిధిగా ధ్యాన నిమగ్నుడవుతాడంట. అప్పుడు అతని తపస్సుకు మెచ్చిన శంకరుడు, సరే నేనే నిన్ను ఒక వరం అడుగుతాను అంటే ఏమి కావాలి అని అడిగాడంట.
ఆయన స్థితిని చూసి సంతోషించిన పరమేశ్వరుడు ఆయనకి ఎటువంటి వరాలు కానీ ఎటువంటి కోరికలు కానీ ఏమీ లేవండి. ఆయన అద్వైత స్థితిలో ఉన్నాడు సనత్కుమారుడు. అది చూసిన పరమేశ్వరుడికి ఎంతో సంతోషం కలిగిందంట. సరే నాయనా, నువ్వు ఎటువంటి వరం నీకు ఇవ్వను, కానీ నువ్వే నాకు వరం ఇవ్వు అని అడిగాడంట పరమేశ్వరుడు. పరమేశ్వరుడే స్వయంగా సనత్కుమారుణ్ణి ఈ విధంగా కోరాడంట. కుమారుడు కూడా సరే స్వామి, ఏమి కావాలి అని అడిగాడంట. అప్పుడు శంకరుడు మాకు పుత్రుడిగా జన్మించమని కోరుతాడంట. దానికి సనత్కుమారుడు శంకరుడితో నేను నీకు మాత్రమే కుమారుడిగా వస్తాను అని చెప్తాడంట. ఇదంతా వింటున్న పార్వతీ అమ్మవారు ఒక్కసారి ఉలిక్కిపడి, ఇదేమిటి, శంకరుడికి పుత్రుడిగా వస్తాననటం ఏమిటి, నీకు మాత్రమే అని అంటున్నావు అని అడిగితే అప్పుడు సనత్కుమారుడు చెప్తాడు, శివుడు వరం అడిగితే అవునన్నాను, కానీ కోరి కోరి మళ్ళీ గర్భవాసం చేసి యోని సంభవుడిగా రానమ్మా, నన్ను క్షమించు అని అడిగాడంట. చూశారండి సనత్కుమారుడు యొక్క కోరిక ఏ విధంగా ఉందో. అమ్మా, శివుడు వరం అడిగాడు కనుక నేను కాదనలేక సరే అన్నాను, కానీ కోరి కోరి కష్టంగా పోయి గర్భవాసం చేసి యోని సంభవుడిగా నేను రానమ్మా, అటువంటి కష్టాలు నాకు వద్దు తల్లి, నన్ను క్షమించు అన్నాడంట. దానికి అమ్మవారు, నీ కోరిక నెరవేరటానికి ఒకనాడు నీవు మోహిని అవతారంలో ఉన్నప్పుడు కైలాస పర్వత సమీపంలో జల రూపంలో నీ అవతారం ముగించావు. ఆ జలం ఎక్కడైతే ఉన్నదో అదే తటాకము నుండి నేను ఉద్భవిస్తాను, కాబట్టి నేను నీకు కూడా కుమారుడిని అని చెప్పి నమస్కరించాడంట సనత్కుమారుడు. చూశారా అండి, ఇందులో ఎంత దేవరహస్యం నిగూఢిగా ఉందో. అమ్మవారికి కూడా పుత్రుడయ్యాడు. ఏ విధంగా అయ్యాడయ్యా అంటే యోని సంభవుడు కాదు, కానీ కైలాస పర్వత సమీపంలో జల రూపంలో నీ అవతారం ముగించావు కదమ్మా అన్నాడంట. పార్వతీదేవి తన పూర్వావతారాన్ని జల రూపంలో ముగించిందంట. అదే ఈనాడు వెలిసిన saravanabhava తటాకం. ఆ తటాకం నుంచి ఉద్భవించాడు కనుక ఆయన తిరిగి మళ్ళీ పార్వతీపుత్రుడయ్యాడంట. ఆ విధంగా శివపార్వతులకు కూడా పుత్రుడే అయ్యాడు స్కందుడు. ఈ పరమ పవిత్రుడైన సనత్కుమారుడు ఆ విధంగా సుబ్రహ్మణ్యుడిగా జన్మించాడంట. మరి ఈ స్వామికి సుబ్రహ్మణ్యుడు అనే నామం ఎలా వచ్చిందంటే, ఒకనాడు బ్రహ్మగారికి మరియు పరమశివునికి కూడా ప్రణవార్థం బోధించిన వాడు కాబట్టి స్వామికి సుబ్రహ్మణ్య అంటే బ్రహ్మజ్ఞాని అని పిలువబడ్డాడంట. అది ఉపదేశించిన వాడు కాబట్టి చక్కని సు అంటే శుభం, చక్కనిది, స్వచ్ఛమైనది అని అర్థం. అటువంటి ప్రణవార్థాన్ని బోధించాడు కనుక బ్రాహ్మణ్య అంటే బ్రహ్మజ్ఞాని అని పిలువబడ్డాడంట. ఆ విధంగా ఆయనకి సుబ్రహ్మణ్య అనే నామం వచ్చిందంట. పుత్రాజితే పరాజయం అని చెప్పినట్టుగా శంకరుడు కుమారుని నుండి ప్రణవార్థం విన్నాడు కాబట్టి శివగురు లేదా స్వామినాథ అనే నామం కూడా ఉందంట. ఒకనాడు శివును అన్నీ మర్చిపోయి విద్యలన్నీ కోల్పోయాడంట ఒక స్థితిలో. అటువంటి స్థితిలో సుబ్రహ్మణ్యస్వామి శివుడికే గురువు అయి మళ్ళీ ఆ ప్రణవార్థాన్ని బోధించాడంట. అందువలన శివగురువై స్వామినాథ అనే నామం కూడా ఉందంట సుబ్రహ్మణ్య స్వామికి. ఇక మన ఆంధ్రదేశంలో చూసుకుంటే సుబ్రహ్మణ్య స్వామిని సుబ్బరాయుడుగా పూజిస్తారు. బాలుడుగా ఉండేవాడు, కుత్సుతులతను సంహరించేవాడు, మన్మధుని వలె అందంగా ఉండేవాడు అని kumaraswamy అనే నామం వచ్చిందంట. అసలు లోకంలో కుమార అనే శబ్దం కానీ అలాగే స్వామి అనే శబ్దం కానీ సుబ్రహ్మణ్యుడికే చెందినది అని చెప్తాయి పురాణాలు. అలాగే స్వామివారికి గల అనేక నామాల్లో గురుగుహ అనే నామం కూడా ఉంది. గురుగుహ అంటే మన హృదయ గుహాల్లో కొలువై ఉన్నవాడు. గురుస్వరూపము సుబ్రహ్మణ్యుడు సాక్షాత్తు శంకరుడికే బోధించిన గురుస్వరూపముగా భావిస్తారు. ఈ విధంగా పలు నామాలతో కీర్తింపబడుతున్నాడు సుబ్రహ్మణ్యస్వామి. స్వామి జననం జరిగింది. రుద్రాంశ సంభూతినిగా షణ్ముఖుని అక్కడ చేర్చుకొని కైలాసానికి తీసుకుని వెళ్ళారంట శివపార్వతులు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందున గాంగేయుడుగా, షట్కృతికలు స్తననం తీసుకున్నందువల్ల షణ్ముఖునిగా, ఆరు ముఖాలు కలవాడు గనక షణ్ముఖుడని, karthikeya kruthika ద్వారా స్తనం పొందినవాడు గనక కార్తికేయుడని, గౌరీశంకర్ల పుత్రుడు గనక kumaraswamy అని సుబ్రహ్మణ్య అని పేర్లతో పిలువబడ్డాడు. కారణజన్ముడైన ఈ బాలుడు పార్వతీ పరమేశ్వరుల దేవతల కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతలు సర్వసైన్యాధ్యక్షుడిగా నియమించేశారు పరమేశ్వరుడు. అమ్మవారు శూలం మొదలైన ఆయుధాలు ఇవ్వగా జగన్మాత పార్వతి కుమారుణ్ణి దివించి శక్తి అస్త్రాన్ని ఇచ్చిందంట. సర్వశక్తివంతుడైన తారకాసురునిపై యుద్ధం శంఖారావాన్ని ప్రయోగించాడు kumaraswamy. అంతటా స్వామి నెమలి వాహనదారుడై ఆరు ముఖాలు 12 చేతులతో ఉగ్ర రూపం దాల్చి ఆరు చేతులతో ధనస్సులు, మరో ఆరు చేతులతో బాణాలు ధరించి రాక్షస సేనని ఒక్కసారి సంహరించి తలిచి స్వరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసుని సంహరించి విజయాన్ని పొందాడంట.
సర్వశక్తి స్వరూపుడైన ఈ స్వామికి దేవేంద్రుడు తన పుత్రిక అయిన దేవసేనతో వివాహం జరిపించాడంట. ఈరోజు శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా పిలుచుకుంటున్నాం. శ్రీ వల్లీ దేవసేన సమేతగా సుబ్రహ్మణ్య స్వామి వారు భక్తులు కళ్యాణోత్సవాలతో సహస్రనామ పూజలతో అత్యంత వైభవంగా జరుపుతూ ఉంటారు సుబ్రహ్మణ్య షష్ఠిని. ఆయన విజయానికి సూచికగా దేవతలంతా పెద్ద పండగగా జరుపుకున్నారంట. దేవేంద్రుడు సంతోషించిన వాడై ఆయన కుమార్తె అయిన దేవయానిని తీసుకొచ్చి దేవసేనాని అయిన సుబ్రహ్మణ్య స్వామికి ఇచ్చి వివాహం జరిపించాడంట. ఆ విధంగా సుబ్రహ్మణ్య స్వామి పుట్టినరోజే కాదండి, ఈరోజు ఆయనకి వివాహం జరిగిన రోజు కూడా కనుక వల్లీ దేవసేన సమేతుడైన సుబ్రహ్మణ్య స్వామికి భక్తులు ఈరోజు ఎంతో ప్రీతికరంగా కళ్యాణోత్సవం కూడా జరుపుతారంట. ఈ స్వామిని ఆరాధించటం వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని, పెళ్లి కాని వారికి వివాహం జరిగి సత్సంతానం సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి సహస్రనామాల్లో ఇష్టమైన పేరుని వారి బిడ్డకి పెట్టుకుంటారంట. ఈ పుణ్యదినం నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారం తీసుకోకుండా సుబ్రహ్మణ్య స్వామికి ఆలయానికి వెళ్ళి పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు, వెండి కళ్ళు మొదలైన మొక్కుబడులు ఏమన్నా ఉంటే సమర్పించుకుంటూ ఉంటారంట. ఇదంతా నాగపూజకు సంబంధించినది. జాతకంలో కుజదోషం, కాలసర్పదోషం, సకాలంలో వివాహం కాని వారు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణమును షష్ఠి నాడు చేయడం వల్ల వారి యొక్క బాధలన్నీ తొలగిపోయి, దోషాలన్నీ తొలగిపోయి చక్కగా వివాహం జరుగుతుంది అంటారు. భక్తులైతే స్వామివారి యొక్క కళ్యాణం వీక్షిస్తారో అవివాహితులైన వాళ్ళకి వివాహం జరుగుతుందంట. ఆ విధంగా స్వామివారికి పాలు చక్కెర నైవేద్యంగా సమర్పించి స్వామివారికి పూజ చేస్తారో వాళ్ళకి సత్సంతానం కలుగుతుంది అని చెప్తారు. కావడి సమర్పించిన వారికి సత్సంతాన ప్రాప్తి, రాబోయే తరాల వారికి కూడా సంతానలేమి లేకుండా వంశాభివృద్ధి జరుగుతుందని ఎంతోమందికి నమ్మకం. అందుకే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి కావిడలు తీసుకెళ్ళి సమర్పిస్తూ ఉంటారు. ఆ కావిడిలో ఒక కావిడిలో పాలు పోసుకొని ఒక కావిడిలో పంచదార తీసుకుని వెళ్తారంట. అవన్నీ స్వామికి సమర్పించటం వల్ల సర్వదోషాలు తొలగిపోతాయని నమ్మకం ద్వారా స్కందషష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామికి ఇవి సమర్పిస్తూ ఉంటారు భక్తులు. స్వామివారికి అభిషేకం చేయించిన, అష్టకం చదువుకున్న కష్టాలు తీరిపోతాయంట. స్వామివారి అనుగ్రహం లభిస్తుందని భక్తుల నమ్మకం. మంచి సంతానం కలగాలన్నా, ఆర్థిక సమస్యలు తీరిపోవాలన్నా, భార్యాభర్తల మధ్య ఎటువంటి విరోధాలున్నా అవన్నీ తొలగిపోవాలన్నా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే అవన్నీ కూడా తొలగిపోతాయని చెబుతూ ఉంటారు.
స్వామిని నాగరూపంలో పూజించాలంటున్నారు కదా, అది ఎందువల్ల అనేది కూడా తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామికి వివాహం కాని వాళ్ళైతే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామికి కళ్యాణం జరుగుతుంటే ఆ కళ్యాణంలో పాల్గొనడం వల్ల వాళ్ళకి వివాహం కలుగుతుంది. వాళ్ళ కుజదోషాలు ఏమైనా దోషాల వల్ల వాళ్ళకి వివాహం సంభవించకుండా ఉన్నట్టయితే అవన్నీ పరిహారం అవుతాయని చెప్తారు. అదేవిధంగా సత్సంతానం కలగాలంటే నాగరూపంలో ఉన్న స్వామికి అభిషేకం జరిపించాలి అంటారు. మరి అది ఎందుకు జరిపిస్తారు? స్వామివారిని నాగరూపంలోనే ఎందుకు పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. మార్గశిర శుక్ల షష్ఠిన సుబ్రహ్మణ్య షష్ఠి అని శివపార్వతుల కుమారుడిని తల్లి ఒడిలో ఉన్న సమయంలో ప్రణవ మంత్ర రహస్యాన్ని శివుడు పార్వతికి వివరించాడంట. దాన్ని పార్వతితో పాటు kumaraswamy కూడా విని పూర్తిగా ఆకలింపు చేసుకున్నాడంట. ఆ మంత్రార్థాన్ని తెలుసుకున్నాననే అహంకారం కూడా పెరిగిపోయి బ్రహ్మదేవునితోనే వాదనకు దిగాడంట సుబ్రహ్మణ్యుడు. విరంచినే ధిక్కరించిన సాహనం చేశాడని తెలుసుకున్న శివుడు కుమారుణ్ణి మందలించి ప్రాయశ్చిత్తంగా యోగ సాధన చేయమన్నాడంట. తండ్రి మాట శిరోధార్యంగా సాధన ప్రారంభించాడంట సుబ్రహ్మణ్య స్వామి. ఆ సాధన క్రమంలో మూలాధార చక్రంలో నిద్రాణంగా ఉన్న కుండలినీ శక్తిని మేల్కొల్పి క్రమంగా మణిపూరక, స్వాధిష్టాన, అనాహిత, విశుద్ధ ఆజ్ఞాచక్రాలు దాటి సహస్రారం వరకు వ్యాపించి బుద్ధి వికాసం జరిగిందంట సుబ్రహ్మణ్యుడికి. ఇన్ని చక్రాలు మన శరీరంలో ఇమిడి ఉన్న తీరు సర్పాకృతిలో ఉంటుందంట. వీటన్నిటినీ దాటుకుంటూ సహస్రారం 1000 రేకులు గల తామర పువ్వులో బుద్ధి వికాసం చెంది తీరు 1000 పడగల నాగులా గోచరించుతుందంట. అందువల్ల అజ్ఞానం పొందిన ఆత్మజ్ఞానం పొందిన సుబ్రహ్మణ్య స్వామి నాగుల రూపంలో ఆరాధించడం ఆచారంగా వచ్చిందంట. స్వామివారికి ఎప్పుడైతే ఆ నాగు రూపంలో 1000 రేకులు గల తామర పువ్వుల్లా బుద్ధి వికసించిందంట. ఆయన కనిపించటానికి 1000 పడగల నాగులా కనిపించాడంట. అజ్ఞానం అంతా తొలగిపోయి ఆత్మజ్ఞానం పొందాడంట సుబ్రహ్మణ్య స్వామి. ఆ విధంగా ఆయన నాగరూపంలో దర్శించాడు కనుకే ఆయన్ని నాగరూపంలో కొలవటం అనేది ఒక ఆచారంగా వచ్చిందంట. సర్వదోషాల్లో ఏ ఒక్కటి ఉన్నా సుబ్రహ్మణ్య షష్ఠి నాడు సర్పసూక్తం చదివితే ప్రత్యేక పూజలు చేయటంతో వారి యొక్క దోషాలన్నీ తొలగిపోతాయని చెప్తారు. షష్ఠి తిథి నాడే స్కందుడు 6 kruthika ల నుంచి ఏకకాలంలో పాలు తాగాడు కనుక 6 ముఖాలు ఉంటాయని పురాణోక్తి. అందుకే ఆయనని షణ్ముఖుడు అని అంటారు. మనిషి వెన్నెముకలో షట్చక్రాలు 6 ముఖాలు సంకేతమని, సర్పాకారంగా వ్యాపించి ఉండే కుండలిని శక్తిని సమూహాన్ని నాడిని షణ్ముఖుడు అని అంటారని, జ్ఞానిలో పాము తోక మూలాధారంలో తల సహస్రారంలో పరమేశ్వరుని ఐక్యం ఉంది అంటారు. ఇవన్నీ కూడా పరమేశ్వరులో ఐక్యం పొంది ఉంటాయంట. కనుక ధ్యాననిష్ట ద్వారా మానవుడు కుండలిని శక్తిని సహస్రారంలో పరమేశ్వరునిలో ఐక్యం చేయాలనేదే బోధపడుతుంది. నాగపామును చూచిన వెంటనే నాగన్న నువ్వు మా జోలికి రాకు, మేము నీ జోలికి రాము అంటూ దండం పెట్టుకుంటూ ఉంటారు పెద్దలు. ఈ విధంగా ఆ కుండలిని శక్తికి స్వరూపంగానే షణ్ముఖుణ్ణి నాగరూపంలో కొలుస్తూ ఉంటారంట భక్తులు. అందుకే సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఆయనకి జ్ఞానబోధ జరిగి కుండలిని శక్తి జాగృతం అయింది కనుక ఆయన్ని నాగరూపంలో కూడా కొలుస్తారంట. ఆ విధంగా కొలవటం వల్ల మనకి ఎటువంటి సర్పదోషాలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయని, సంతాన ప్రాప్తి కలుగుతుంది అని చెబుతూ ఉన్నాయి పురాణాలు. అందరూ కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో తెల్లవారుజామునే లేచి చక్కగా స్నానం ఆచరించి, తల స్నానం ఆచరించి ఏ విధమైన ఆహారం స్వీకరించకుండా సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన చేసి సుబ్రహ్మణ్య స్వామికి పాలతో అభిషేకం చేయాలి అని చెప్తారు. సంతాన ప్రాప్తి కావాలనుకునే వాళ్ళు నాగులు ప్రతి ఆలయంలో కూడా, మనం శివాలయంలో ఎక్కడికి వెళ్ళినా కూడా నాగప్రతిమలు కనిపిస్తాయి. ఆ ప్రతిమలకి కొద్దిగా పాలతోటి పంచదారతోటి అభిషేకం జరిపించాలంట. ఆ విధంగా జరిపించి నైవేద్యాన్ని సమర్పించి మీ మొక్కుల్ని మొక్కుకుంటే కనుక అవి తీరి సత్సంతానం కలుగుతుంది అని చెప్తున్నాయి పురాణాలు. ఆ విధంగా సుబ్రహ్మణ్య స్వామిని అనుగ్రహ కటాక్షాలని అందరూ కూడా పొందే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎటువంటి సర్పదోషాలున్నా కూడా వాటి నివారణార్థం కావాల్సిన గ్రహశాంతులు కూడా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు జరిపించుకుంటే చక్కని ప్రతిఫలం లభిస్తుందని, ఆ గ్రహదోషాలన్నీ తొలగుతాయని పురాణాల ద్వారా తెలుసుకుంటున్నాం. అదేవిధంగా వివాహం కాని వారు ఎవరైనా కూడా ఈరోజు వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకొని వారి కళ్యాణాన్ని వీక్షించినా అందులో పాల్గొన్న వారి యొక్క దోషాలు తొలగిపోయి చక్కగా వివాహం జరుగుతుందని, భార్యాభర్తల మధ్య ఎటువంటి మనస్పర్ధలున్నా అవన్నీ తొలగిపోతాయని, ఈ విధంగా సుబ్రహ్మణ్య అనుగ్రహం కలుగుతుంది అని స్కంద పురాణం చెబుతూ ఉన్నది. నమో సుబ్రహ్మణ్యాయ నమః. సుబ్రహ్మణ్య అనుగ్రహ కటాక్షిద్రస్తు. వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామినే నమః. స్వస్తి.